ఒక మహిళా శాస్త్రవేత్త తన నిబద్ధతతో దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో నమోదైన ఘనత, చరిత్రలో నిలిచిపోయే ఒక అద్భుత నిర్మాణం. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన చీనాబ్ బ్రిడ్జ్ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన మహిళ, ఆమె పేరు డాక్టర్ g madhavi latha. ఇటీవల ప్రధానమంత్రి narendra modi గారు జమ్మూ కాశ్మీర్లో ప్రారంభించిన ఈ వంతెన నిర్మాణం వెనుక ఒక స్త్రీ శక్తి నిలిచిందన్న వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రశంసల పాఠాలుగా మారుతోంది. madhavi latha గారి బాల్యం, విద్యా ప్రారంభం గురించి తెలుసుకుందాం. డాక్టర్ madhavi latha గారు తెలంగాణలో జన్మించారు. చిన్ననాటి నుండి చదువుపై, సాంకేతిక విషయాలపై అపారమైన ఆసక్తి చూపిన ఆమె చదువు విషయంలో ఎప్పుడూ టాపర్గా నిలిచారు. 1992లో జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ JNTU నుంచి సివిల్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు. చదువులోనే కాక అభ్యాసంలోనూ ఆచరణలోనూ ప్రతిభ చూపిస్తూ టాప్ స్కోర్లు సాధించారు. తర్వాత ఆమె National Institute of Technology NIT వరంగల్లో ఎంటెక్ పూర్తి చేశారు. అక్కడ గోల్డ్ మెడల్ సొంతం చేసుకున్నారు. అంతటి ప్రతిభ ఆమెను ఐఐటి మద్రాస్ వరకు తీసుకెళ్లింది. అక్కడ ఆమె జియోటెక్నికల్ ఇంజనీరింగ్లో PhD పూర్తి చేశారు. ఈ రంగంలో ఆమెకు అద్భుతమైన లోతైన అవగాహన ఏర్పడింది. పరిశోధన, అధ్యాపక జీవితం గురించి తెలుసుకుందాం. madhavi latha గారు ప్రస్తుతం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఈయన పరిశోధన ప్రధానంగా భూభౌతిక లక్షణాలు, భూకంప స్థిరత్వం, గగుర్భాగ పరిస్థితులు వంటి అంశాలపై సాగుతోంది. ఆమె ప్రతిభకు గుర్తింపుగా 2021లో ఇండియన్ జియోటెక్నికల్ సొసైటీ వారు ఉత్తమ మహిళా పరిశోధకురాలుగా అవార్డు ప్రదానం చేశారు. 2022లో STEM science, technology, engineering and maths విభాగంలో భారతదేశంలోని టాప్ 75 మహిళల జాబితాలో ఆమె పేరు నిలిచింది. చీనాబ్ బ్రిడ్జిలో ఆమె పాత్ర ఏంటో తెలుసుకుందాం. చినాబ్ వంతెన నిర్మాణం ఒక సగటు ఇంజనీర్కి కాదు, సాహసవంతమైన సవాలు. హిమాలయ మధ్య విపరీతమైన వాతావరణ పరిస్థితుల్లో పెలుసైన భూభాగం మీద భీకరమైన లోయకు పైన ఒక వంతెన నిర్మించాలంటే అది సాధ్యమేనా అనే ప్రశ్నలు అప్పట్లో తలెత్తాయి. అయితే ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసింది డాక్టర్ madhavi latha గారు. ఆమె జియోటెక్నికల్ కన్సల్టెంట్గా అప్కాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే నిర్మాణ సంస్థతో కలిసి పనిచేశారు. వంతెన నిర్మాణానికి ముందు భూ లక్షణాలపై అధ్యయనం, భూకంప ప్రభావాలు, రాతి గుణాలు, స్థిరత్వాన్ని పెంచేందుకు రాతి ఆకర్ల రూపకల్పన ఇవన్నీ madhavi latha గారి బృందం చేసింది. ఈ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన డిజైన్ యాజ్ you go అనే మోడల్ను ఆమె బృందం అమలు చేసింది. అంటే భూమిలో ఎప్పుడు ఎలా మారుతుందో తెలియని పరిస్థితుల్లో ప్రణాళికల్ని స్థానిక పరిస్థితులకు అనుగుణంగా మారుస్తూ ముందుకెళ్లారు. ఈ విధానం వల్ల వాస్తవానికి ఎప్పటికప్పుడు అంచనా వేసి డిజైన్లు మార్చడం వల్ల భద్రతా ప్రమాణాలు మెరుగయ్యాయి, ప్రమాదాలు నివారయ్యాయి. వంతెన విశేషాలు: వంతెన నిర్మాణ వ్యయం 1486 కోట్లు. వంతెన ఎత్తు 359 మీటర్లు, అంటే ఐఫిల్ టవర్ కంటే 35 మీటర్లు ఎక్కువ. ఇది జమ్మూ కాశ్మీర్ ప్రాంతాన్ని దేశ మిగతా భాగాలతో అనుసంధానించే అతిపెద్ద రైల్వే కనెక్టివిటీ. ఇండియన్ రైల్వే చరిత్రలో ఇదే అతిపెద్ద సివిల్ ఇంజనీరింగ్ సవాలుగా గుర్తింపు పొందింది. భారతదేశానికి గర్వకారణం. madhavi latha గారు రాసిన Design as you go: the case study of Chenab railway bridge అనే పరిశోధనా పత్రం ఇటీవల ఇండియన్ జియోటెక్నికల్ జర్నల్ మహిళా ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది. ఇంత అద్భుతమైన విజ్ఞానాన్ని ప్రపంచానికి అందించిన madhavi latha గారు నిజంగా భారత మహిళా శాస్త్రవేత్తల ప్రతిభకు ఒక అద్దం పట్టే చిహ్నం. మన దేశంలో ఇంజనీరింగ్ రంగం పురోగమించాలంటే అలాంటి గొప్ప ఆలోచనాదారులు, శ్రమజీవులు, శాస్త్రవేత్తలు అవసరం. డాక్టర్ madhavi latha లాంటి వారు దేశపు ప్రగతికి నూతన మార్గాలు చూపిస్తున్నారు. భారత మేధస్సు ఎంత ఉన్నతంగా ఉంది, మన దేశ మహిళలు ఎంతటి సాంకేతిక విజయాలను సాధిస్తున్నారో చెప్పే చిరస్థాయి పేరు డాక్టర్ g madhavi latha గారు.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.